నమస్తే, R Voice ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలతో పాటు రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ప్రారంభించిన పరమ పూజ్య doctor ji జన్మించి ఈ ఉగాదికి 133 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆయన ఆశించిన ఆయన కలలను ముందు తరానికి తీసుకువెళ్ళడంలో మనందరం భాగస్వామ్యులు కావాలని కోరుకుంటూ ఇంతటి గొప్ప సంఘాన్ని ప్రారంభించిన వారికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేద్దాం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని ప్రారంభించిన పరమ పూజ్య doctor ji జన్మించి ఈ ఉగాదికి 133 సంవత్సరాలు పూర్తయి 134వ సంవత్సరంలో అడుగు పెడుతుంది. ఈ సందర్భంగా వారి జీవితంలోని కొన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. వాటన్నిటికంటే కూడా ముందు వారు అసలు ఇంత సక్సెస్ అవ్వడానికి లేకపోతే వారు అనుసరించిన విధానాలకు సంబంధించి ముఖ్యంగా మూడు కారణాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అది ఒకటి సత్య సిద్ధాంతం, రెండవది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యపద్ధతి, మూడవది doctor ji సర్వ సమర్పిత జీవనశైలి. ఈ మూడు ఆదర్శంగా అడుగులు ముందుకు వేసిన ఎవరైనా సరే జీవితంలోని అసలు పరమార్థాన్ని తెలుసుకొని సంతృప్తి చెందుతారు. ఇక doctor ji గారికి సంబంధించిన కొన్ని ముఖ్య ఘట్టాలను, వారి జీవితానికి సంబంధించిన కొన్ని విషయాల్ని ఈరోజు ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. వారి పూర్వీకులు తెలంగాణ ప్రాంతంలోని నిజామాబాద్లోని కందకుర్తి గ్రామానికి చెందినవారు. చాలా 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 గర్వంగా ఉంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని ప్రారంభించి దేశంలోనే కాదు ప్రపంచంలోనే కుల మతాలకు అతీతంగా ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి చేయూతనందించడంతో పాటు దేశ రక్షణలో ధర్మరక్షణలో భాగస్వామ్యులవుతూ దేశమే కుటుంబంగా తయారయ్యే కొన్ని లక్షల మందిని తయారు చేసిన వ్యక్తి మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వారు అని తెలియడం. అలా అంతేకాదు, వారి పూర్వీకులు ఇక్కడి నుంచి మహారాష్ట్రలోని నాగ్పూర్ ప్రాంతానికి వలస వెళ్ళినారు. 1889 ఏప్రిల్ 1 ఉగాది రోజున పుణ్య దంపతులైన బలిరామ్ పంత్, రేవతి గార్లకు ఆఖరివాడుగా జన్మించారు జి. doctor ji ఆజన్మ దేశభక్తుడు మరియు స్వతంత్రం కోసం అనేక పద్ధతుల్లో పనిచేశారు. పూజ్య డాక్టర్ hedgewar జీ పాఠశాల విద్యా సమయంలో నీల్ సిటీ హై స్కూల్ లోపల విక్టోరియా రాణి 60 వసంతాల యొక్క పట్టాభిషేక మహోత్సవాల సందర్భంగా వితరణ చేసినటువంటి మిఠాయిని తినకుండా విసిరివేసి బ్రిటిష్ వాళ్ళ సామ్రాజ్యవాదుల అహంకార ధోరణిని వ్యతిరేకించారు. పాఠశాలలోనే వందేమాతర నినాదాన్ని అందరితో చెప్పించి చిన్న వయస్సులోనే స్వతంత్ర పోరాటానికి ఊపిరిలు ఊదారు.
కలకత్తాలో డాక్టర్ కోర్సు చదువుతున్నప్పుడు అనుశీలనా సమితి అనే విప్లవ సంస్థతో కలిసి పనిచేస్తుండేవారు. ఆ రహస్య సంస్థలో తాను కొకైన్ అనే సాంకేత నామముతో పనిచేశారు. doctor ji వైద్య విద్య పూర్తయి కల్కత్తా నుంచి నాగ్పూర్ వచ్చిన తర్వాత కూడా విప్లవకారులతో సంబంధాలను కొనసాగించారు. ఆ పరిచయాలతోని దేశంలో బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా సాయుధ తిరుగుబాటు తీసుకురావడం కోసం ప్రయత్నం చేశారు. దీని గురించి పిఎల్ జోషి తాను రాసిన ఒక వ్యాసమైన మొబిలైజేషన్ ఇన్ విదర్భ by Tilak in political thoughts and leadership of Tilak edited by NR Inamdar P 370లో పేర్కొనడం జరిగింది. పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ తన స్నేహితులతో కలిసి కాంగ్రెస్లో చేరి సహాయ నిరాకరణ ఉద్యమంలో చురుకుగా పాల్గొనడం జరిగింది. దీనికి గాను బ్రిటిష్ ప్రభుత్వం పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ మీద కేసు పెట్టి 1 సంవత్సరం జైలు శిక్ష, అంటే 21 ఆగస్టు 1921 నుంచి 12 జూలై 1922 వరకు వేయడం జరిగింది. బిపిన్ చంద్ర ప్రముఖ మార్క్సిస్ట్ చరిత్రకారుడు పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటం చేశారు అని తాము రాసిన పుస్తకం communism in modern India page number 332లో చెప్పడం జరిగింది. గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం చేయాలని పిలుపు ఇచ్చినప్పుడు పూజ్య డాక్టర్ హెడ్గేవార్జీ తన సర్సంఘచాలక్ బాధ్యతను డాక్టర్ ఎల్వి పరాంజపే గారికి అప్పగించి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నారు. అంతేకాదు, అటవీ సత్యాగ్రహంలో కూడా పాల్గొని 9 నెలల అంకోలా జైల్లో జైలు శిక్ష కూడా అనుభవించారు. తనతో పాటు అప్పుడు సంఘంలో ముఖ్యమైన కార్యకర్త అప్పాజీ జోషి కూడా పాల్గొన్నారు. అటవీ సత్యాగ్రహ సందర్భంలో పుణ్య డాక్టర్ హెడ్గేవార్జీ స్వతంత్ర సాధన కోసం బ్రిటిష్ వాడి షూ పాలిష్ చేసే పని అయినా మరియు అదే బూట్తో బ్రిటిష్ వాడి తల మీద కొట్టడం లాంటి ఏ పనైనా స్వతంత్ర సాధన కోసం చేయాలని పిలుపునిచ్చారు. ఈ విషయాన్ని ప్రఖ్యాత కమ్యూనిస్టు నాయకుడు అయిన ఈఎంఎస్ నంబూద్రిపాద్ వారు రాసిన పుస్తకం most critical booklet BJP RSS in the services of right రియాక్షన్లో పేర్కొనడం జరిగింది. డాక్టర్ కేశవరావు బలిరామ్ హెడ్గేవార్జీ ఆత్మవిశ్వాసంతో, దూరదృష్టితో మన జాతి ఆత్మను మేల్కొల్పి జాతిని సంఘటితం పరిచే శాశ్వత కార్యాన్ని స్వీకరించారు. అందుకోసం రాష్ట్రీయ స్వయం సేవక సంఘాన్ని 1925 విజయదశమి రోజున ప్రారంభించారు. జాతి ఐక్యతే లక్ష్యంగా ముందుకు సాగారు. నాడు వారు ప్రారంభించిన జాతి సంఘటిత కార్యం నేడు అక్షరాలా నిజమైంది. ప్రవాహంతో కలిసిపోవడమో లేదో ప్రవాహానికి ఎదురీడమో కాకుండా ప్రవాహం మొత్తాన్ని యోగ్యమైన దిశలో మార్చి పనిలో విజయాన్ని సాధించిన ధీరోదాత్తుడు డాక్టర్ హెడ్గేవార్జీ. ప్రారంభం నుంచి doctor ji హిందూ సమాజం అంతటిని సంఘటితం చేయాలి కానీ హిందూ సమాజంలో సంఘటన కాదు అని స్పష్టం చేస్తూ వచ్చారు. మన దేశానికి, మన సమస్యలకు మన సమాజంలో ఉన్న లోపమే ప్రధాన కారణం. ఈ దేశాన్ని ఆక్రమించడానికి వచ్చిన వారి శక్తి కారణంగా ఈ దేశం బానిసత్వంలోకి పోలేదు. ఈ దేశంలో ఉన్న అనైక్యత, అంతర్కలహాల కారణంగా ఈ దేశాన్ని విదేశీయులు హస్తగతం చేసుకున్నారు. కాబట్టి ఈ దేశానికి స్వతంత్రం వస్తుంది, కానీ తిరిగి మళ్ళీ బానిసత్వంలోకి పోకూడదు అంటే మనలోని లోపాలను నిర్మూలించి మన సమాజంలో జీవన విలువలను నింపాలని చెప్పేవారు. సామాజిక స్పృహ, జాతీయ భావన, సంఘటిత దృష్టి, కఠోర పరిశ్రమ, నిస్వార్థం, తోటివారి పట్ల ప్రేమ కలిగి ఉండడం, ఈర్ష్య, ద్వేషం లేకుండడం వంటి గుణాల నిర్మాణం వలనే మన దేశం సుఖంగా వైభవంగా జీవించగలుగుతుంది అనేది వారి స్పష్టమైన అవగాహన. హిందూ సమాజం ఐక్యమైతే ఏం చేయగలదు అని ఎవరైనా ప్రశ్నిస్తే, సమాజం ఐక్యమైతే చేయలేనిది ఏముంటుంది, ఏదైనా చేయగలదు అని ఆత్మవిశ్వాసంతో చెప్తుండేవారు. సంఘం ఈరోజు దేశంలోనే కాదు, అనేక దేశాలలో ఉన్న హిందువులను సంఘటితం చేయడం కొరకు పనిచేస్తుంది. అక్కడ ఉన్న సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతుంది. నేడు దేశంలో సంఘం ఒక నిర్ణయాత్మక శక్తిగా ఉంది. doctor జీ తాను జీవించి ఉన్నప్పుడు బీజ రూపంలో చేసిన పనులు నేడు వటవృక్షంలా దేశం మొత్తంలో విస్తరించాయి. వారి ప్రేరణతో నేడు లక్షలాది మంది డాక్టర్ జీలు దేశమంతటా పనిచేస్తున్నారు. దాని ఫలితంగా నేడు దేశంలో జాతీయ భావాలతో కూడిన ఒక శక్తివంతమైన సంఘటన నిర్మాణం అవుతుంది. ప్రస్తుతం దేశంలో 1,50,000కు పైగా సేవా కార్యక్రమాలు స్వయం సేవకుల ద్వారా జరుగుతున్నాయి. సేవా ఇంటర్నేషనల్ అనే సంస్థ ద్వారా ప్రపంచవ్యాప్తంగా సేవల కార్యక్రమాలు జరుగుతున్నాయి. సంపూర్ణ సమాజం పరివర్తన ఏదైతే ఉందో ఆ దిశలో సంఘం చేస్తున్న ప్రయత్నం ముందుకు వెళ్తుంది. ఇంకా కొద్ది సంవత్సరాలలో doctor జీ కన్న కలల సాకారాన్ని చూడబోతున్నాం. అందులో మనందరం కూడా భాగస్వామ్యులం కావాలి, కాబోతున్నాం. వారి ఆశయాలను, వారి ఆలోచనలను ముందు తరాలకు తీసుకువెళుతూ ఈ విశ్వం ఉన్నంతకాలం సనాతన ధర్మ పరిరక్షణలో doctor జీ వారసులుగా అడుగులు ముందుకు వేద్దాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. ఇంతటి మహనీయుడి చరిత్రను ఈరోజు మళ్ళీ మననం చేసుకోవడం నాకు చాలా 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 సంతోషంగా అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ అడుగుతున్నాను, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ప్రతి వీడియోని లైక్ చేయండి, అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ ఛానల్ని నిలబెట్టడానికి ఉపయోగపడుతుంది. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా దాని ద్వారా కూడా మీరు సపోర్ట్ చేయొచ్చు. అన్నట్టు మర్చిపోయానండి, మనకి ఇప్పుడు వర్క్ బోర్డుకి సంబంధించి ఒక రౌండ్ టేబుల్ పెట్టాలి. ఈసారి పెట్టే రౌండ్ టేబుల్ కొంచెం పెద్ద ఎత్తున పెట్టాలి అని కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు మళ్ళీ నేనేం అడుగుతాను, అలాంటి రౌండ్ టేబుల్స్ పెట్టాలంటే ఆర్థికంగా సపోర్ట్ కావాలి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మంచి మంచి లక్ష్యాలను చేరుకోవాలని ఉంది. అలాగే వ్యాపార ప్రకటనల కోసం అన్న మస్తు మంది సనాతన ధర్మాన్ని, జాతీయవాదాన్ని నమ్మిన వాళ్ళు బిజినెస్లలో ఉన్నారన్న. లక్షలు లక్షలు కోట్లు కోట్లు యాడ్ల కోసం ఖర్చు పెడతారు. మాలాంటి చిన్న చిన్న ఛానల్స్ అన్న మీరు చేసే చిన్న సహాయం మాకు ఎంత హోప్ను, సక్సెస్ని ఇస్తుంది తెలుసా? ఎవరిని అడగకుండా ఛానల్ నడపగలుగుతున్నానంటే ఎంత గర్వంగా ఉంటుంది తెలుసా? అది మీతో సాధ్యమవుతుంది. అండ్ నిజంగా చెప్తున్నాను, మన ఛానల్ వ్యూవర్షిప్ బాగుంటుంది, ఖచ్చితంగా మీకు మార్కెటింగ్ కూడా అవుతుంది. కాబట్టి ఆలోచించకుండా, ఆలస్యం చేయకుండా వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.